ఓ పాత ఇల్లు. దాన్ని ఎవరూ పలకరించకుండా వదిలేశారు. కాని అక్కడే ఓ కథ దాగుంది. ఓ ఆత్మకథ. ఆఖరి అరుపుగా మిగిలిపోయిన కథ. మహ్తీ ఫోటోగ్రాఫర్ పాతకథలతో ముడిపడిన ప్రదేశాల్ని సందర్శించే యువతి. ఆమె ఈ ఇంటి గురించిన వదంతులు విని అక్కడికి చేరింది. ఇంట్లోకి అడుగు పెట్టగానే గాలి గట్టిగా ఊగింది. కాని మహ్తీ తిరగలేదు. ఆమె కామ్ట్రా క్లిక్ మని శబ్దం వినిపించసాగింది. ఆమె వచ్చింది. ఒక్కసారి చూసినవారిని మరిపించని చూపుతో. ఆమె రాలేది శపించడానికి కాదు, తన అరుపు వినిపించేందుకే. ఆ ఫోటో, దానిలోని ఆమె చిరునవ్వు వెనకదాగ ఉన్న బాధను ఎవ్వరూ గ్రహించలేదు. కానీ ఆ రోజు 6 గంటల తరువాత మహ్తీ గమనించాల్సి వచ్చింది.
ఆమె మాటల్లో ఒక కలవర, ఒక కోపం, కాని చివరికి ఓ శాంతి కోరిక. మహ్తీ ఆమె వింటుంది. ఆమె మాటల్ని కాదు, ఆ కన్నీటి లోతుని. ఆఖరి అరుపు వినిపించబడింది. ఓ ప్రేమికురాలి ఆత్మ చివరికి శాంతత పొందింది. ఆ ఇంటి తలుపు ఇప్పుడే మూసుకుపోయింది.